Champions ట్రోఫీలో భారత్ బోని కొట్టింది. టైటిల్ ఫేవరెట్గా బరిలోకి దిగిన టీమిండియా తొలి మ్యాచ్లో బంగ్లాదేశ్ను ఓడించింది. మహమ్మద్ షమి సూపర్ స్పెల్, శుభ్మన్ గిల్ శతకంతో టోర్నీని ఘనంగా ఆరంభించింది. అయితే ఈ మ్యాచ్లో గెలిచిన గ్రూప్ పాయింట్ల పట్టికలో భారత్ మాత్రం రెండో స్థానంలోనే ఉంది. పాకిస్తాన్పై విజయం సాధించిన న్యూజిలాండ్ ఖాతాలోనూ 2 పాయింట్లే ఉన్నప్పటికీ పాయింట్ల పట్టికలో అగ్రస్థానంలో కొనసాగుతుంది. భారత నెట్ రన్ రేట్ కంటే కివీస్ నెట్ రన్ రేట్ మెరుగ్గా ఉండడమే దీనికి కారణం. పాక్పై గెలిచిన న్యూజిలాండ్ +1.20 నెట్ రన్ రేట్తో ఉంటే భారత్ 0.48 నెట్ రన్ రేట్తో మాత్రమే సాధించింది. ఈ కారణంగానే రెండో స్థానంలో నిలిచింది. ఇక బంగ్లాదేశ్ మూడో స్థానంలోనూ, పాకిస్తాన్ నాలుగో స్థానంలోనూ ఉన్నాయి. గ్రూప్ ఏలో టాప్ 2లో నిలిచిన జట్లు సెమీస్కి చేరుకుంటాయి. భారత్ జట్టు మరో 2 మ్యాచ్లు ఆడాల్సి ఉండగా ఆదివారం పాకిస్తాన్తోనూ, మార్చి 2న న్యూజిలాండ్తోనూ తలపడనుంది. ఆదివారం పాక్పై విజయం సాధిస్తే భారత్ సెమీస్ బెర్త్ను దాదాపుగా ఖాయం చేసుకుంటుంది. అప్పుడు భారత్ ఖాతాలో 4 పాయింట్లు చేరతాయి. అదే సమయంలో పాకిస్తాన్ టోర్నీ నుంచి నిష్క్రమిస్తుంది. ఒకవేళ పాక్ చేతిలో భారత్ ఓడిపోతే మాత్రం అప్పుడు న్యూజిలాండ్తో మ్యాచ్లో టీమిండియా తప్పక గెలవాల్సి ఉంటుంది. అప్పుడు నెట్ రన్ రేట్ కీలకం కావచ్చు. మిగిలిన 2 మ్యాచ్ల్లోనూ గెలిస్తే గ్రూప్లో టీమిండియా టాప్ ప్లేస్ను సొంతం చేసుకుంటుంది. ఇక బంగ్లాదేశ్ విషయానికి వస్తే పాక్తో పోలిస్తే బంగ్లా నెట్ రన్ రేట్ కాస్త బెటర్గా ఉంది. బంగ్లాదేశ్ తన తర్వాతి మ్యాచ్ల్లో న్యూజిలాండ్, పాకిస్తాన్తో ఆడాల్సి ఉంది. ఈ 2 మ్యాచ్ల్లో గెలిస్తే సెమీస్కు చేరుకునే ఛాన్స్ ఉంది. అదంతా ఈజీ కాకపోవచ్చు. ప్రస్తుతం పాకిస్తాన్ పరిస్థితి మాత్రం do or డైలా ఉందనే చెప్పాలి. భారత్ బంగ్లాదేశ్పై తప్పక గెలిస్తేనే ఆ జట్టుకు సెమీస్ అవకాశాలు ఉంటాయి. అది కూడా ఇతర జట్ల సమీకరణాలపై ఆధారపడాల్సి ఉంటుంది. ముందు పాకిస్తాన్ భారత్ జట్టును ఓడించాలి. అదే సమయంలో బంగ్లాదేశ్ న్యూజిలాండ్ను ఓడించాల్సి ఉంటుంది. పాకిస్తాన్ జట్టు టీమిండియా చేతిలో ఓడిపోతే ఇంటి దారి పట్టాల్సిందే. గ్రూప్ ఏ నుంచి ప్రస్తుతానికి భారత్, న్యూజిలాండ్ సెమీస్ రేస్లో ముందున్నాయి. ఇదిలా ఉంటే మొత్తం 8 జట్లు ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ బరిలో ఉన్నాయి.